ఫ్రెండ్స్, మీరు చూస్తుంది జై కిసాన్ farming&vlogs. ఈరోజు కోడె అమ్మకానికి వచ్చింది. ఇది ఉన్నది యాదాద్రి డిస్టిక్ మోత్కూర్ మండల్ దాచారం గ్రామంలో బినమైన మల్లేష్ అనే రైతు దగ్గర ఉన్నది. పనికి ఇప్పుడే పని నేర్పిస్తున్నారంట. కావాల్సిన వారు మాత్రమే ఆ నెంబర్కు కాల్ చేయండి. రేటు 56,000 చెప్తున్నాడు. ఓన్లీ కోడే, దాపడ మాత్రమే కడుతున్నది. ఆవును అమ్మరాట, కోడె ఒక్కటే. మరిన్ని వీడియోస్ కొరకు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ వెమ్మటే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తవి. నేను పెట్టిన వీడియో 2-3 రోజుల కన్నా ఎక్కువ ఉండవు ఎడ్లు. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేస్తే బెల్ ఐకాన్ నొక్కితే ఎమ్మటే మీకు చేరి రైతు దగ్గర అందుబాటులో ఉంటవి. Thank you.